ఓ మట్టి కుండ, కుండమ్మ కుండ నువ్వు చరిత నిండా. నాగరికతలలో నీ వాళ్ళు ఆది నుండే అగుపాడుతుండా, ధాన్యము ద్రవ్యము ద్రవములెన్నో దాసుకుంటివి కారాము కాకుండా, కులమత వర్గ భేదాలు లేకుండా దాహాన్ని తీర్చే మంచిళ్ళ కుండ, కుండమ్మ కుండ ఓ మట్టి కుండ, కుండమ్మ కుండ నువ్వు చరిత నిండా. ఎల్లమ్మ పోషమ్మ పెద్దమ్మ అమ్మ దేవుళ్ళకు ఇష్టమైన బోనం కుండ, అస్సేను ఉస్సేను ఆటల జోరు బీరీల పండుక్కు మడికీల కుండ, వగరు వగరు పులుపుల తీపి కలగలిపి ఉండా ఉగాది నాటి పచ్చడ కుండ, కుండమ్మ కుండ ఓ మట్టి కుండ, కుండమ్మ కుండ నువ్వు చరిత నిండా. లగ్గంలో వరుస కలిపినోళ్ళతోటి ఎదురు కద్దూరట ఐరేళ్ల కుండ, ఆడబిడ్డకెన్నో కానుకలిచ్చి పెట్టు మందూరింట కూరాడుకుండ, పిల్ల పిల్లగాడు సయ్యంటే సయ్యంటూ కుండలున్నదాన్ని పట్టుకుంటుండ, కుండమ్మ కుండ ఓ మట్టి కుండ, కుండమ్మ కుండ నువ్వు చరిత నిండా. ఆ పాలు పెరుగుత నిండి పాలు పెరుగుత నిండి ఒట్టు మీది నిండే ఊరించుతుండా. ఆ నానన్న తెలుగు సామెతల్లో నీవై జనుల నోళ్ళల్లో నానుతా ఉండా. సారే తిరిగాకుండా వాముగా లాకుండా కుమ్మరన్న ఇంట కుండ ఉడుకాకుండా, కుండ మీద ఎవడేసర బండ పట్టాలిరా పట్టు అన్నదులకుండా, పట్టాలిరా పట్టు అన్నదులకుండా, పట్టాలిరా పట్టు అన్నదులకుండా.